మానవత్వం చాటుకున్న పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయ రమణారావు. పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం పెద్దకల్వల ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద రోడ్డు ప్రమాదానికి గురై అపస్మారక స్థితిలో పడి ఉన్న సుల్తానాబాద్ పట్టణంలోని 5వ వార్డుకు చెందిన బత్తిని రాజును చూసి తన వాహనాన్ని ఆపి పెద్దపల్లి ప్రభుత్వాసుపత్రికి అంబులెన్స్లో తరలించి వైద్యాధికారులతో ఫోన్లో మాట్లాడి తక్షణమే బత్తిని రాజుకు మెరుగైన వైద్యం అందించాలని కోరారు పెద్దపల్లి ఎమ్మెల్యే.
నీ బాధ్యత, నీ రెస్పాన్సిబిలిటీ నేను పైసలే ఉంటా నీకు. మరి ఇక్కడ ఎవరున్నారు ఇప్పుడు? ఆ డ్యూటీ డాక్టర్ చెప్పు, నువ్వు డ్యూటీ డాక్టర్ గారు. అక్కడ రెడీ పెట్టు అక్కడ.
సార్, పెద్దపల్లికి.
ఇగో నీకు అవసరం ఉంటే నాకు ఫోన్ చేయి. నంబర్ ఉందా? గవర్నమెంట్ హాస్పిటల్ అంబులెన్స్ బాబు నువ్వేనా?
సుల్తానాబాద్ హాస్పిటల్ కాడికి తీసుకొని వెళ్తాం.
సుల్తానే ఉంటా.
3179 వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెప్పరా?
వాళ్ళు ఎవరున్నారు?